సంచలనం కలిగించిన ప్రణయ్ హత్య కేసుకు సంబంధించి ఆ నల్గొండ అదనపు సెషన్స్ ఎస్ఎస్టీ కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. దానికి సంబంధించి ఈ తీర్పు ఎలాంటి గుణపాఠం చెబుతోంది, ఎలాంటి హెచ్చరిక పంపిస్తుంది, దీనికి సంబంధించి డిబేట్ కంటిన్యూ అవుతుంది. ప్రస్తుతం డిబేట్లో జాయిన్ అవుతున్నారు హైకోర్టు అడ్వకేట్గా ఉన్న సుభాషిణి గారు, ఆల్రెడీ కంటిన్యూ అవుతున్నారు ప్రముఖ అడ్వకేట్ ప్రసన్న గారు. సుభాషిణి గారు, ఈ తీర్పుని మీరు ఎలా చూస్తున్నారు? ఈ తీర్పు మనకి పంపిస్తున్న సంకేతం ఏంటి?
Definite this is a very good result. ఎందుకంటే సమాజంలో ఒక మహిళ అంటే లవ్ మ్యారేజ్ చేసుకోవడం తప్ప, లేకుంటే ఆ వ్యక్తి ఎవరైనా అంటే కులాంతర మతాంతర వివాహాలను ప్రోత్సహించడము ప్రభుత్వము మనకు అందిస్తున్న ఒక అంటే ఒక ఆదరణగా ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుంది. మరి అలాంటిది ఈ సమాజంలో ఒక కులాంతర వివాహం చేసుకున్నందుకు పరువు హత్య చేయడం ఎంతవరకు అది సబబు? ఎందుకంటే మా ఫాదర్ కూడా లవ్ మ్యారేజే. అప్పుడు అంటే ఒక 50 సంవత్సరాల క్రితము అంతకంటే ముందు వివాహాలు చేసుకున్న వాళ్ళు కూడా ఇలాంటి సంఘటనలు చాలా ఎదురయ్యాయి. స్టిల్ టుడే 21st అంటే ఈ 25 2025, 24, 23 ఇంత అధునాతమైన ప్రపంచంలో టెక్నాలజీ, ప్రపంచీకరణ, ఇంత వ్యవస్థలో మార్పులు వస్తున్న కొద్దీ ప్రజల్లో కూడా ఒక మార్పు రావాల్సిన అవసరం ఉంది, కుటుంబాల్లో కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. Same caste marriages are very different because parents చూస్తారు, అది వేరే విషయం. కానీ ఒక పరువు హత్యగా అంటే పెళ్లి చేసుకున్నందుకు చావాలా? నేను చిన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ చూసిన దాంట్లో కూడా వివాహం చేసుకుంటే ఆ అబ్బాయిని రైల్వే స్టేషన్ వరకు తీసుకెళ్లి అతన్ని నరికేసి ఆ తలని సపరేట్ చేసి బాడీని సపరేట్ చేసి చాలా చిత్రహింసలకు గురి చేసిండ్రు. అది నేను కళ్ళారా చూడడం జరిగింది. అంటే నేను చిన్నప్పుడు చూసిన ఇన్సిడెంట్ స్టిల్ టుడే పెద్ద పెరిగిన తర్వాత కూడా మేము ఇలాంటి ఇన్సిడెంట్ ని చూస్తున్నాం అంటే అది ఎంత నరకయాతన అసలు. ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలి, ఒక 18 సంవత్సరాలు పూర్తి అయిన అంటే ఒక మహిళ గాని ఒక పురుషుడు గాని 21 years పూర్తి అయినారంటే they are eligible for their own independent life అండి. మీ దగ్గరనే 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు తల్లిదండ్రుల దగ్గర ఎదగాలన్నది ఏం లేదు. అది that is very wrong concept. పిల్లల ఎదుగుదలని తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. వాళ్ళు ఎదిగి పెద్దగా ఈ సమాజాన్ని ఉద్ధరించే పర్సన్స్, పర్సనాలిటీస్, లీడర్స్ కింద సెకండ్ జనరేషన్ కి అవకాశం ఇవ్వకుండా ఎంతసేపు మీ నీడల్నే మీ దగ్గరనే మీరు చెప్పినట్టే వినాలంటే ఇంకా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎదుగుదల జరుగుతుంది? చూడండి, వీళ్ళకి కన్విక్షన్ యావత్ కారాగార శిక్ష, ఉరి శిక్ష పడింది.
A1 అంటే ఎలాగో చనిపోయింది కాబట్టి ఈవెన్ then also he's అంటే అతనికి కూడా అంటే శిక్ష కూడా పడింది, కానీ అతను లేడు కాబట్టి that is we cannot take into consideration. But A2, A3, A4, A5, A6, A7, A8 వీళ్ళకి ఏం పని ఉన్నదండి? ఎవరో ఒక వ్యక్తి వచ్చి సుపారీ ఇచ్చి నువ్వు పోయి హత్య చేయమంటే తలూపేసేస్తారా? వాళ్ళకు వాళ్ళ కుటుంబాలు అవసరం లేదా? డబ్బుల కోసం మీ జీవితాన్ని మొత్తం పనంగా పెట్టుకొని వాళ్ళు అసలు అనవసరమైన దాంట్లో దూరిపోయి ఒక అమ్మాయి జీవితాన్ని భర్త లేకుండా తను కుటుంబాన్ని నడుపుకోలేక, అంటే భర్త లేకుండా, అంటే తన ముందే చనిపోతే భర్త తనకెంత నరకయాతన ఉంటది. ఇప్పుడు మీరు జైల్లోకి, ఇప్పుడు యావత్ కారాగార శిక్ష పడింది, జీవితాంతం జైల్లో ఉండి మీ కుటుంబాన్ని ఎందుకు ఆగం చేస్తారు? ఒక్క వ్యక్తి సుపారీ కోటి రూపాయలు నీకు సుపారీ ఇచ్చింది చెప్పి నీ జీవితం అంతా ఆగం చేస్తారా? And police really they have done a very wonderful investigation. ఒక 1600 పేజీల ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళీ తప్పించుకోకుండా ఉండే విధంగా ఒక ఇన్వెస్టిగేషన్ కి ఒక నిదర్శనంగా ఈ రిజల్ట్ రావడం జరిగింది. అంతే ఇదిగా మ్యానిపులేషన్ కాకుండా, కరప్షన్ కాకుండా పీపీ గారు కూడా చాలా బ్రహ్మాండంగా ఈ యొక్క కేసును వాదించి శిక్ష పడేటట్టు ఒక అంటే ప్రజలకు తెలియజేయేటట్టు ఈ యొక్క సంఘటన మనం ఉదాహరణ తీసుకోవచ్చు. ఇక ముందు కూడా ఎవరైనా, it is not only love marriage అండి, ఒక వ్యక్తి ఎదుగుదలని మీరు అంటే సెకండ్ జనరేషన్ ని చంపేస్తున్నారు.
Okay,
ఇంకా ఈ ప్రపంచంలో అంటే you don't deserve to live in the society. Who give you the right?
absolutely అండి. Okay Subhash గారు, Right Subhash గారు లైవ్లో ఉండండి.
So yes sir.
ప్రసన్న గారు, అంటే ఇప్పుడు వీళ్ళకి జిల్లా అదనపు సెషన్స్ ఎస్ఎస్టి కోర్టు
నల్గొండ
శిక్ష విధిస్తూ తీర్పు ఇచ్చింది కాబట్టి, అంటే ఇప్పుడు వీళ్ళకున్న ఇమ్యూనిటీ ఏంటి? అంటే వీళ్ళకి బెయిల్ వచ్చే ఛాన్స్ ఏమైనా ఉంటుందా? ఇప్పుడు కేవలం హైకోర్టుకే అప్లై చేసుకోవాలా, అపీల్ చేసుకోవాలా?
హైకోర్టుకే చేసుకోవాలండి. వీళ్ళు ఎంత హైకోర్టు చేసుకున్నా లోయర్ కోర్టుదే బేస్ అవుతుంది.
ఓకే.
99% అందరికి ఏంటంటే జనరల్ పబ్లిక్ అనుకుంటారు high court is more than trial court అనుకుంటారు, సుపీరియర్ then trial court అనుకుంటారు.
అవును.
బట్ మెయిన్ థింగ్ ఏంటంటే లైక్ ఏంటంటే శిల్పము చెక్కడం అంటూ జరిగేదంతా కూడా లోయర్ కోర్టులోనే. ఎగ్జాంపుల్ గా చెప్తున్నా, అంటే మొత్తం ఫైనల్ గా వచ్చే రిపోర్ట్ హైకోర్టుకు వస్తుంది అన్నట్టు. మొత్తం కట్అవుట్స్ అంటే ఇక్కడ జరిగిన ట్రయల్ బేస్ చేసుకొని వచ్చే జడ్జిమెంట్ 99% సుపీరియారిటీకి వస్తుంది. కానీ అందరూ ఏంటంటే జనరల్ గా high court is the main superior court, that is the final. High court ఏం చేస్తారు, basing upon the lower court trial మొత్తం చూసుకొని ఫైనల్ వచ్చిన దాని మీద ఓన్లీ ఒక ఆర్గ్యుమెంట్స్ మీద, కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ మీద బెయిల్ ఇవ్వడానికి చూస్తారు. కానీ హైకోర్టుకి వెళ్ళగానే బెయిల్ వస్తుంది అనేది మాత్రం it's meaningless version. కానీ ఈ కేసులో అయితే మరీ ఎస్పెషల్లీ ఈ కేసులో అంటే ఇప్పుడు కొన్ని కేసెస్ రేరెస్ట్ ఆఫ్ రేరెస్ట్ ఎట్లా కేసు అనుకుంటాము, ఈ కేసులో వన్ థింగ్ ఇందాక నాకు రంగనాథ్ గారు చెప్పిన దాంట్లో ఒకటి సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ మధ్య కాలంలో ఆ సారికి అన్ని ప్లస్లే జరుగుతున్నాయి కాబట్టి ఆయనకి ఇది కూడా ఒక మంచి ప్లస్ అయింది. ఆయన ఫీల్డ్ లో ఉండి ఒక ఇన్వెస్టిగేషన్ చేసినందుకు వారికి కూడా ఈ మధ్యకాలంలో ఇంత మంచి తీర్పు, అంటే ఇన్ని కేసులతో పోలిస్తే చాలా తొందరగా వచ్చినట్టు జడ్జిమెంట్. ఇప్పుడు నిర్భయ కేసు 10 years తీసుకున్నా, ఇంకా మిగతా కేసెస్ తీసుకున్నా ఇది చాలా కొద్దిగా కంపేర్ టు వాటితో చూస్తే ఎర్లీగా వచ్చింది.
అవును,
ఇంకోటి 9 months పట్టింది వీళ్ళకి ఛార్జ్ షీట్ వేయడానికి. ఛార్జ్ షీట్ వేయడానికి 9 months పడ్డందుకు ఒక పక్కన చూస్తే ఓకే 3 months లో కూడా వేయచ్చు, కానీ వీళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ మాత్రం చాలా తరో ఇన్వెస్టిగేషన్ ఉంది.
దాఖలు చేయడానికి.
Because only తండ్రి, ఒకవేళ నార్మల్ ఇన్వెస్టిగేషన్ ఉంటే తండ్రి బాబాయిలే ఉండేవాళ్ళు కేసులో, max to max driver auto driver వీళ్ళే ఉండేవాళ్ళు.
ఓకే. అవును.
వీళ్ళు మరీ డీప్ గా వెళ్ళారు కాబట్టి ఒక టెర్రరిస్ట్ కూడా దీంట్లో రావడం అయింది మనకి.
అవును.
లేకపోతే వీళ్ళు డీప్ ఇన్వెస్టిగేషన్ కాకపోతే ఓన్లీ ఇక్కడ వరకే ట్రయల్ క్లోజ్ అయిపోయాయి మనకి. ఫస్ట్ పాయింట్ నేను అంటే వాళ్ళు తీసిన ఛార్జ్ షీట్ లో జస్ట్ చెక్ చేస్తే వాళ్ళది నేను గమనించిన విషయం చూస్తేనైతే చాలా తరో ఇన్వెస్టిగేషన్, చాలా ఇంచు టు ఇంచు చేశారు.
Okay.
That is very correct.
Right.
ఇంకోటి మీడియా ఏదైతే కేసు హైప్ చేస్తుందో దానికే ఇట్లాంటి తరో ఇన్వెస్టిగేషన్ అవుతుంది. That is very sad. అంటే నేనేమన్నా ఎంత సాడ్ అంటే why media focus చేస్తేనే ఆ కేసుకి ఇంపార్టెన్స్ వస్తుందా, అదర్వైజ్ ఆ కేసుకి ఇంపార్టెన్స్ ఉండదా?
Right.
Because every human body is very important to everyone.
Right.
ఇప్పుడు ఒక ఫ్యామిలీకి ఒక పర్సన్ ఉన్నారంటే మేబీ అక్క కానీ చెల్లె కానీ తమ్ముడు ఎవరైనా కానివ్వండి, ఎవరి రోల్ వాళ్ళది ఉంటుంది.
Absolutely.
Not only father ఒక్కడే రోల్ లేకపోతే అబ్బాయి ఒక్కడే రోల్ కాదు, అమ్మాయి రోలే ఉంటుంది.
అవును.
అమ్మాయి రోల్ ఎట్లా ఎట్లా ఉండాలి. ఇప్పుడు అమ్మాయి ఇద్దరు పిల్లలు కనడం, ఒకరు పిల్లలు కనడం. ఇప్పుడు అమ్మాయి ఒకతే అమ్మాయి అనుకుంటా నాకు తెలిసి, ఒకతే అమ్మాయి.
అవును.
ఇప్పుడు అమ్మాయి లైఫ్ జీవితకాలం పిల్లడు పుట్టిన వాళ్ళకు కూడా లేకుండా ఉంది. నెక్స్ట్ ఈ కేసులో ఎంఐఎం పర్సన్ అని టిఆర్ఎస్ పర్సన్ అని చెప్పేసి ఉన్నారు అంటున్నారు పొలిటికల్ గా. వన్ థింగ్ నేను క్లియర్ గా చెప్పగలుగుతా, ఇట్లాంటి గట్స్ ఎప్పుడు వస్తాయి తెలుసా అండి? పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉండి రూలింగ్ లో ఉన్నప్పుడు we can do anything అనేది ఉంటుంది అన్నట్టు, మమ్మల్ని ఎవరు ఏం బీట్ చేయలేరు, ఇట్లాంటి థాట్స్ వస్తాయి అన్నట్టు.
okay. రైట్.
పొలిటికల్ పార్టీస్ ఏం చేసినా అన్నట్లు కాదు.
అదే దీనిపైన నాటి ఎస్పీ రంగనాథ్ కొద్దిసేపటి క్రితం క్లారిటీ ఇచ్చారు. పార్టీలకు సంబంధం ఉన్నా కూడా ఇంకా అవేమీ పట్టించుకోకుండా చాలా సీరియస్గా ఇందులో ఇన్వెస్టిగేషన్ చేశాము. అప్పుడు అధికారుల డైరెక్షన్స్ కూడా చాలా స్పెసిఫిక్గా ఈ విషయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో నిందితులకు శిక్ష పడేటట్టుగా మొత్తం ఆధారాలను సేకరించాలి, ఇది తేల్చాలి అని చెప్పారని చెప్పారు. అంటే అలాంటి ప్రెజర్స్ ఏమీ లేకుండా పోలీసులు చాలా ఇండిపెండెంట్ గా దర్యాప్తు చేస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో ఇది ఒక ఎగ్జాంపుల్ అని రంగనాథ్ చెప్పారు.
నేను అనేది సార్ నేను అనేది పోలీస్ డిపార్ట్మెంట్ క్లియర్ గా ఇన్వెస్టిగేషన్ చాలా వర్కౌట్ చేసి చేశారు. నేను వాళ్ళని అనట్లే, ఎవరైతే హత్య చేయడానికి ముందుకొచ్చారో వాళ్ళకి ఏముంది, మేము పొలిటికల్ మాకు బ్యాక్గ్రౌండ్ ఉంది, మేము ఏం చేసినా ఏం కాదు అని వాళ్ళ మైండ్ సెట్ నేను చెప్తున్నా.
Right right okay
నేను పోలీసులది కాదు.
right Prasanna గారు,
కానీ ఇది ఒక గుణపాఠం ఏంటంటే ఇక్కడ పొలిటికల్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, నెక్స్ట్ డబ్బున్న వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు, ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు.
ఓకే
ఒక యూత్ కి వాళ్ళకి స్వేచ్ఛ లేదు అనేది ఇండియాలో, నేను ఒక తెలంగాణలోనే అనట్లే, ఇండియా మొత్తం గురించి చెప్తున్నా ఏంటంటే వేరే కంట్రీస్ తోటి పోలిస్తే మన ఇండియాలో మాత్రం ఇంకా స్వేచ్ఛ అంటే ఒక 18 years వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు తీసుకోవడానికి లేదు.
ఓకే అవును ప్రసన్న గారు, ఓకే
ఇప్పుడు అరేంజ్డ్ మ్యారేజెస్ కూడా ఏం పెద్దగా ఉంటున్నాయి మనం చూడట్లేదు అందరం కూడా.
అవును అవును ప్రసన్న గారు, ఖచ్చితంగా అవన్నీ కూడా మనం మాట్లాడదాం, కోర్టు తీర్పుతో నేరస్తులకు కనువిప్పు కలగాలని ప్రణయ్ తండ్రి బాలస్వామి అన్నారు.
అట్లాంటప్పుడు ఇక్కడ క్లియర్.
ప్రణయ్ హత్య జరిగినప్పుడు జస్టిస్ ఫర్ ప్రణయ్ అంటూ పోరాటం చేశామన్నారు. ప్రణయ్ హత్య తర్వాత రాష్ట్రంలో చాలా పరువు హత్యలు జరిగాయని, తాజాగా కోర్టు తీర్పుతో మళ్లీ పరువు హత్యలు జరగకూడదని ప్రణయ్ తండ్రి చెప్పారు. కోర్టు తీర్పు కంటే తన కుమారుడు లేడన్న బాధ ఎక్కువగా ఉందన్నారు ప్రణయ్ తండ్రి బాలస్వామి.
ప్రణయ్ కేసు విషయంలో నల్లగొండలో వచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు ఒక నేరస్తులకు ఒక కనువిప్పు అనేది కలగాలి, కనువిప్పు కావాలి. ఎందుకంటే మా బాబు ప్రణయ్ హత్య జరిగినప్పుడు ఇదే చివరి హత్య జరగాలని చెప్పి జస్టిస్ ఫర్ ప్రణయ్ అని చెప్పి చాలా మేము పోరాటం చేశాము. కానీ ఆ హత్య తర్వాత కూడా చాలా హత్యలు జరగటం అనేది జరిగింది. అయితే ఈ హత్య తర్వాత జరిగినటువంటి హత్యలు చేసిన వాళ్ళకి కానివ్వండి, కులాన్ని పట్టుకొని వేలాడే వాళ్లకు, కుల దురంకార హత్యలు చేసే వాళ్లకు, తర్వాత కన్న కూతుర్లను చంపుకునే వాళ్లకు, కన్న కొడుకులను చంపుకునే వాళ్లకు, అవతలి వ్యక్తులను చంపే వాళ్లకు కులం పేరుతోని ఈ యొక్క తీర్పు అనేది కనువిప్పు కావాలని నేను కోరుకుంటున్నాను. వాస్తవంగా ఈ ఇన్సిడెంట్ తర్వాత మీ అందరికీ తెలుసు, చాలా లాస్ అయిపోయాం మేము. ఇప్పుడు మాకు కొడుకు లేకుండా పోయాడు, అమృతకి భర్త లేకుండా, తర్వాత నా మనవనికి తండ్రి లేకుండా పోయాడు, తర్వాత మారుతిరావు ఆయన అమృత ఫాదర్ ఆయన కూడా సూసైడ్ చేసుకున్నాడు. తర్వాత ఈ ఇందులో ఉన్నటువంటి 7 మందికి ఆ సుభాష్ శర్మకి ఉరిశిక్ష, తర్వాత మిగతా 7గురికి 6 మందికి జీవిత ఖైదు విధించడం అనేది జరిగింది. వారి కుటుంబాలు కూడా బాధపడుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఈ సుపారీలు తీసుకొని హత్యలు చేసే వాళ్ళకి ఇది ఒక కనువిప్పు కావాలి. ఏదన్నా ఉంటే మాట్లాడుకోవటం కానివ్వండి, సమస్య పరిష్కారానికి సామరస్యంగా చేసుకోవాలి తప్ప మేనేజ్ చేయొచ్చులే, వాళ్ళకి అంతో ఇంతో డబ్బులు ఇవ్వచ్చులే, మేనేజ్ చేయొచ్చులే అని చంపడం అనేది కరెక్ట్ కాదు. ఈ కేసు విషయంలో మమ్మల్ని కూడా అనేక రకమైనటువంటి ప్రలోభాలు పెట్టినప్పటికి కూడా మేము ఎక్కడ లొంగకుండా న్యాయం జరగాలి, ఈ హత్యతోని మిగతా కులహత్యలు ఆగిపోవాలని చెప్పి మేము పోరాటం అనేది చేయటం జరిగింది. 6.5 సంవత్సరాలు మేము ఎదురు చూసాము న్యాయం కోసం, మేము సాక్ష్యం చెప్పి. ఇందులో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి అప్పటి డిఎస్పి శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే సారు ఐఓగా చాలా గొప్పగా ఆ కేసును పకడ్బందీగా చాలామంది మమ్మల్ని అన్నారు, ఎందుకు కేసు లేట్ అవుతుంది, ఛార్జ్షీట్ లేట్ అవుతుంది, ఏదో జరుగుతుందని. కానీ సార్ మీద మేము నమ్మకం పెట్టుకొని ఉండటం వల్ల లేట్ అయినప్పటికి కూడా ఒక పకడ్బందీ 200 పేజీల ఛార్జ్షీటు, దాదాపు 100 మంది సాక్షులను పెట్టి ఛార్జ్షీటు వేసి గట్టిగా కేసును పకడ్బందీగా చేశారు. తర్వాత దానికి సహకరించినటువంటి ఎస్పీ రంగనాథ్ గారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
రైట్. సుభాష్ని గారు, మనం చూసాం ప్రణయ్ తండ్రి రెస్పాండ్ అయ్యారు. అంటే జస్టిస్ ఫర్ ప్రణయ్ అని మేము ఆ తర్వాత పోరాటం చేశాము, ఇదే చివరి హత్య కావాలి, చివరి పరువు హత్య కావాలి అని అనుకున్నాము, కానీ ఆ తర్వాత కూడా చాలా ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి అని. మరి దీనిపై ఏమంటారు? అంటే ఇలాంటి ఇన్సిడెంట్లు జరగటం, ప్రధానంగా ఈ ప్రేమ వివాహాల విషయంలో అడ్డు తొలగించుకోవాలన్న ధోరణిని అమ్మాయిల తల్లిదండ్రులు వ్యవహరిస్తుండడం.
అమ్మాయి తల్లిదండ్రులు చాలా అంటే చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకొని వాళ్ళు ఏదో చాలా అంటే మా బిడ్డ భవిష్యత్ కోసమే కదా మేము ఈ నిర్ణయాలు తీసుకుంటున్నాము అన్న ఒక ఆలోచన విధానంతో పోతున్నారు.
అవును.
కానీ కొన్ని కుటుంబాలని వాళ్ళు నాశనం చేస్తున్నారు. కొన్ని కుటుంబాలని వాళ్ళు ఇప్పుడు దీంట్లో చూడండి, దీంట్లో 8 ఫ్యామిలీస్ అంటే ఆల్మోస్ట్ 7 ఫ్యామిలీస్. ఫ్యామిలీ అంటే అక్యూజ్డ్ ఒకలే ఫ్యామిలీగా తీసుకోం కదా, పిల్లలు, భార్య వీళ్ళందరూ కూడా అనాథలుగా వెళ్ళిపోతారు కదా. ఒక వ్యక్తి ఇప్పుడు జైల్లో ఒక్క రోజు మనం ఇంట్లో ఉండి తాళం వేసిపోతే నా భర్తని
మీరన్నట్టు నిందితుల ముందు కూడా, నిందితులు జడ్జి ముందు కూడా ఇదే వాదన తెచ్చారు. మాకు ఒక కుటుంబం ఉంది, మాకు పిల్లలు ఉన్నారు, ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు, మాకు అనారోగ్యంతో బాధపడుతున్న తల్లిదండ్రులు ఉన్నారు, అందుకు మీరు మా విషయంలో కరుణించాలన్న ధోరణిలో కొందరు నిందితులు మాట్లాడారు ఈరోజు.
అవును. ఇప్పుడు సార్ ఇప్పుడు అలాగే మాట్లాడతారు. అంటే జడ్జి గారి ముందు ఉన్నప్పుడు అలాగే మాట్లాడతారు. కానీ బయట పోయి సుపారీ తీసుకునేటప్పుడు నాకు కుటుంబం ఉన్నది, నాకు తల్లిదండ్రులు ఉన్నారు, నాకు పిల్లలు ఉన్నారు, నా జీవితం కూడా నాశనం అయిపోతది, నేను వేరే వాళ్ళకి ఎందుకు సహకరించాలన్న ఒక కొంచెం బుద్ధి ఉంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ రావు. ఎందుకంటే సహకరించే వ్యక్తి ఉన్నంత కాలము ఇలాంటి ఇన్సిడెంట్స్ రావడమే కాదు, ఈ సమాజాన్ని నాశనం చేయడానికి ఇలాంటి వారే కారకులు. మనం వీళ్ళని ఖండించకుంటే రేపు ఎవరిని ఏం చేయలేము. ఇవాళ చూడండి, ఎక్కడ పడితే అక్కడ హత్యలు జరుగుతున్నాయి. ముక్కలు కోసి అంటే ముక్కలు కోసినా గానీ స్త్రీలని ఉడకబెట్టడానికి కూడా వాళ్ళకు ఆలోచన రావట్లేదు. అంటే అట్లా ఆలోచిస్తున్నారంటే see how the tendency has come forward. అంటే కోర్టులు జైళ్ళు ఏం చేయలేవు, జడ్జిలు ఈ కోర్టులన్నీ వేస్ట్, లేకుంటే పోలీసు వాళ్ళు వేస్ట్ అనేది ఒకటి వాళ్ళ కాన్షియస్ లో పర్మిట్ చేస్తున్నది. కానీ ఈ యొక్క జడ్జిమెంట్ ఈ రోజు నుంచి కనీసము సహకరించే వ్యక్తికి ఒక గుణపాఠం రావాలి. అతనికి ఒక కుటుంబం ఉన్నది, నా కుటుంబాన్ని నేనే రక్షించుకోవాలి, ఇంకొకళ్ళ దాంట్లో దూరద్దు, నేను ఇంకొకళ్ళని వైలేషన్ ఆఫ్ అదర్స్ రైట్, ఇంకొకళ్ళని వాళ్ళ యొక్క హక్కుని హరింపద్దు అన్నది వీళ్ళకి తెలియాలి. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ కూడా అదే చెప్తుంది. ప్రపంచ వ్యాప్తంగా కూడా ఇది పాటించవలసిన అవసరం ఉన్నది. ఒకరి వ్యక్తి యొక్క హక్కును ఉల్లంఘిస్తే నా హక్కు పోతుంది అన్నది కూడా వాళ్ళకు కనీసం జిజ్ఞాసతో, కనీసం జ్ఞానంతోని పని చేసుకోవాలి. కానీ ఈ విధంగా హత్య చేయడం మూలన ఏం లేదు. ఎందుకంటే వన్స్ ఒక మాటలో చెప్తున్నాను, ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ కానీ కులాంత అంటే ఇలాంటి మ్యారేజెస్ చేసుకుంటే పిల్లల భవిష్యత్తు తరం బాగుంటుంది. మనకు అంటే ఒక జనరేషన్స్ ఈ రోజు చూడండి, కులాంతర అంటే సేమ్ కాస్ట్ మ్యారేజెస్ చేయడం మూలాన కూడా కొంత అంటే ఒక జనరేషన్ ని పిల్లలు పుట్టకుండా ఒక జనరేషన్ తయారవుతుంది. అది ఎవరు గమనించట్లేదు. కానీ దాని ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ కానీ ఈ కులాంతర వివాహాల మీద రీసెర్చ్ చేసిన ఒక సైంటిస్టులు కూడా ఇవే చెప్తున్నారు, go for the inter caste marriages. భారతదేశంలో రేపు భవిష్యత్తులో సమాజంలో మానవ మనుగడ తక్కువైపోతది. ఎందుకనంటే మన జెనెసిస్ లో కూడా మన జీన్స్ లలో కూడా కొంత క్రోమోజోమ్స్ కానీ తక్కువ అవడం కానీ పిల్లల పుట్టకుండా ఆ యొక్క ఎదుగుదల లేదు అని చెప్పేసి రీసెర్చ్ స్కాలర్స్ చెప్తున్నారు.
Okay. ఓకే.
నేను అందరినీ ఆ విధంగా ఉండమని చెప్పట్లేదు, బట్ who ever ఒక 10% కదండి కులాంతర వివాహాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళని కూడా బతకనీయకుంటే ఎట్లా? మన సమాజం నిర్మాణం అన్నది అందరము సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము.
Okay. Okay.
ఈ యొక్క ఈ వీళ్ళకి మాత్రము ఈ యొక్క పనిష్మెంట్ కన్విక్షన్ చాలా గ్రీవియస్ పనిష్మెంట్ రావడం జరిగింది. చాలా చక్కటి పనిష్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది.
Okay. Okay.
ఉరి శిక్ష ఏం తక్కువ కాదు. ప్రణయ్ వీళ్ళ ఫాదర్ ఎవరైతే A2 గా ఫాదర్ వాళ్ళ బ్రదర్ ఎవరైతే A2 ఉన్నారో ఆయన అలాంటి అంటే ఆ కేటగిరీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఒక వాళ్ళ చుట్టాల ఎవరైతే ఈ వివాహాలు చేసుకున్న వాళ్ళ చుట్టాలకు తెలియాలి, మా భవిష్యత్తు పోతది, మేము ఇది ఇందులో ఇలాంటి వాటిలలో ఇన్వాల్వ్మెంట్ చెయ్యము అన్నది ఒక చిన్న ఉదాహరణ.
అవును. A6. Right రైట్. మీరు అన్నట్టుగా ఇది ఒక లెసన్, బిగ్ లెసన్, కనువిప్పు ఒక రకంగా అచ్చ తెలుగులో చెప్పాలంటే.
Yes sir.
Right. Prasanna గారు, మనం చూసాం ప్రణయ్ తండ్రి చేసిన వ్యాఖ్యలు, అంటే ఇదే చివరి హత్య కావాలని ఆయన అన్నారు. ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత అదే ఉమ్మడి నల్గొండ జిల్లాలో దాదాపు 2-3 ఇన్సిడెంట్లు జరిగాయి ఇలాంటివే. అంటే ఇన్సిడెంట్లు ఆగటం లేదు.
అవునండి.
అలాగే లేటెస్ట్గా మనం చూసాం, ఆల్రెడీ సుభాషిణి గారు ప్రస్తావించారు, మన హైదరాబాద్లోనే భార్యని ముక్కలు ముక్కలుగా కోసి చాలా పాశవికంగా హత్య చేసిన సంఘటనలు కూడా మనం చూసాం. ఎందుకు ఈ మార్పు రావట్లేదు? ఎందుకు భయం కలగటం లేదు?
ఇప్పుడు ఇవాళ జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి పబ్లిక్ కి ఇవాళ నుంచి తెలుస్తుంది ఏంటంటే మనం ఇట్లా తప్పు చేస్తే మనకు కూడా పనిష్మెంట్ ఉంటదని ఎప్పుడు తెలిసింది ప్రజలకి? ఇవాళ తెలిసింది. ఇన్ని రోజులు ఇట్లాంటి జడ్జిమెంట్ రాలే కదండి.
అవును.
మీకు అర్థమైందా? ఇన్ని రోజులు ఎప్పుడైతే ఈ సోకాల్డ్ హత్యలు జరిగినప్పుడు ఎప్పుడు కూడా జడ్జిమెంట్స్ మనం చూడలేదు. అంటే ఇంత రిగరస్ గా ఇంత ఇంప్రిజన్మెంట్స్ ఇచ్చుకుంటూ ఐఓలు ఇంత క్లీన్ గా ఇన్వెస్టిగేషన్ చేయడము, నెక్స్ట్ ఇప్పుడు ఎవరైతే రంగనాథ్ గారు ఉన్నారో వీళ్ళు ఇంత కీన్ ఇంట్రెస్ట్ ఏ కేసులో పెట్టలేదు. ఫస్ట్ టైం ఇప్పుడు పెట్టారు కాబట్టి జడ్జిమెంట్ వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచి నేను అనుకోవడం మార్పు రావాలి, అవేర్నెస్. ఇవాళ వచ్చిన జడ్జిమెంట్ పబ్లిక్ లో మీడియా ద్వారా అందరికి తెలిస్తే అట్లీస్ట్ 100లో 70 to 80% కి పనిష్మెంట్ ఉంది, మనకి జడ్జిమెంట్స్ ఉన్నాయి. మనం ఒక తప్పు చేస్తే ఇన్ని కుటుంబాలు మళ్ళీ వేదనలోకి వెళ్తాయి అనేది వస్తుంది. రెండోది, ఇప్పుడు సోకాల్డ్ ఏదైతే కేసు వచ్చింది అన్ని కేసులు ఇట్లా వస్తాయని అనుకోకండి. మర్డర్ కేసెస్ ఎందుకు వస్తాయి, ఎందుకు రావంటే ఇప్పుడు దీంట్లో కంప్లైనెంట్ తను కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ ఒక 100 మంది చార్జ్ షీట్స్ తోటి విట్నెస్లతో అయితే ఇంతమంది కోఆపరేషన్ ఉన్న కేసు కాబట్టి మీన్ వైల్ జరిగిన కేసు అంటే ఒక 6 years లో జరిగిన కేసు కాబట్టి judges cooperation, PP cooperation, complainants, witnesses, even so called court constable దగ్గర నుంచి నేను చెప్తున్నాండి. అంటే మనం అనుకుంటాము వీళ్ళ రోల్ ఏముంది అని చెప్పి, ఈవెన్ కోర్ట్ కానిస్టేబుల్స్ కూడా విట్నెస్లకి సమన్స్ పంపించడంలో డిలే చేయకుండా ఉంటే కోర్టు ఒక వ్యవధి మనం ఉపయోగ చేసుకుంటే, అంటే జడ్జెస్ ఎప్పుడైతే లీవ్ లో పోయినప్పుడు ఒక 6 months, training లో పోయినప్పుడు ఒక 6 months, ఇవన్నీ కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెడితే మనకి జడ్జిమెంట్స్ ఫాస్ట్ గా వస్తే పబ్లిక్ లో అవేర్నెస్ వస్తుంది. అంటే నేను పనిష్మెంట్, నాకు పనిష్మెంట్ 100% ఉంటుంది అని వస్తుంది. ఎప్పుడో ఏమైతుంది, మనకు బెయిల్ వస్తుంది, హైకోర్టుకు పోతే వచ్చేస్తుంది. మనీ మేక్స్ అండ్ ఇంకోటి చెప్తున్నాను, సామాన్య ప్రజలకి నార్మల్ అంటే సామాన్యంగా మాకు హై డబ్బులు లేని వాళ్ళకు మాత్రము ఇంకా ఇప్పుడు కూడా జ్యుడిషియరీ మాత్రం వాళ్ళకి అందుబాటులో లేదు. ఎంత ఫ్రీ లీగల్ ఎయిడ్ ఉన్నా కానీ దాంట్లో కూడా ఫ్రీ లీగల్ ఎయిడ్ లో చేసుకోలేకపోతున్నారు.
ఓకే,
ఏమంటే వాళ్ళు కోర్టుకు వచ్చి ఈ కేసు నెక్స్ట్ ఏమనుకుంటారు అంటే పబ్లిక్, జనరల్ పబ్లిక్, ఇవాళ నేను మీ ఒక సెకండ్ నాకు టైం ఇస్తే చెప్తాను.
చెప్పండి చెప్పండి.
ఇవాళ ఏదైనా క్రైమ్ జరిగిందంటే ఇవాళ జడ్జిమెంట్ కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు పబ్లిక్. కానీ పోలీస్ వ్యవస్థ ఆలోచించేది ఏంటంటే ఇప్పుడు 18లో జడ్జిమెంట్ క్రైమ్ అయిందంటే 19లో ఛార్జ్ షీట్ అయిందంటే 25లో జడ్జిమెంట్ వచ్చింది.
ఇన్సిడెంట్ జరిగితే.
ఈ మధ్యలో ఎంతమంది విట్నెస్ చనిపోయి ఉండాలి, ఎంతమంది అక్యూజ్డ్ చనిపోయి ఉండాలి. మేబీ కంప్లైనెంట్ బతుకుంది కాబట్టి అవుతుందండి. కంప్లైనెంట్ ఇంకా తను కూడా మనోవేదనతో ఉండి ఆమె కూడా ఏమైనా చేసుకొని ఉంటే ఇప్పుడు ఆ పిల్లోడు పుట్టిన వాళ్ళు కూడా అనాథ అయి ఉండేవాళ్ళు. అంటే మీకు దీంట్లో అర్థం కావాలి ఏంటంటే ఈ కేసులో ప్రతి ఒక్క కోఆపరేషన్ లేనిది జడ్జిమెంట్ అనేది రావడం కుదరదు.
రైట్ రైట్.
రైట్, ఇప్పుడు స్మాల్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత ప్రణయ్ హత్య కోర్టు తీర్పుపై, ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు ఇచ్చిన తీర్పుపై 10TV lunch hour debate continue అవుతుంది. సుభాషిణి గారు, అంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగేటప్పుడు లేదంటే ఇలాంటి అభ్యంతరాలు ఉండేటప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకొని సామరస్యపూర్వకంగా వీటిని పరిష్కరించుకోవాలని ప్రణయ్ తండ్రి ఒక స్టేట్మెంట్ చేశారు. నిజంగా అలాంటి వాతావరణం ఉంటుందా అని, ఎందుకంటే అమ్మాయిల తల్లిదండ్రులు మా అమ్మాయి భవిష్యత్తు, అబ్బాయికి సరైన ఉద్యోగం లేదు అని, లేదంటే ఆ అబ్బాయి రేపొద్దున చూసుకోలేడు, ఇలాంటి అంశాలని తెర ముందుకు తెస్తారు. అలాగే అంతకు మించి డామినేట్ చేస్తుంది ఈ క్యాస్ట్ ఇష్యూ. ఎప్పటికి కూడా మీరు అన్నట్టుగా ఇందాక ప్రసన్న గారు అన్నారు, స్టేజ్ల మీద వాటన్నిటి మీద కులాంతర వివాహాలకు సంబంధించి మనందరం ఒక్కటే, బాయి బాయి అంటారు, కానీ వాళ్ళ వరకు వచ్చేసరికి మాత్రం ఖచ్చితంగా క్లియర్ కట్గా క్యాస్ట్ చూస్తున్నారని.
అంటే వాళ్ళ ఫాదర్ చెప్పాడు కానీ అది అసాధ్యం సార్. ఒక కులాంతర వివాహం చేసుకున్న వాళ్ళు ఒక తల్లిదండ్రులతోని కానీ సమాజంలో ఇమడడానికి 10 సంవత్సరాలు పడుతుంది. 10 years minimum, 10 years they should wait. Wait చెయ్యాలి, అది మ్యాండేటరీ. నేను అబ్జర్వేషన్ చేసిన కాడ నుంచి అయితే చాలా మంది చనిపోయారు, నేను చూసినాను. కులాంతర వివాహాలు చేసుకున్నారు, ఈదర్ బాయ్ ని వాళ్ళు చంపేయడము, లేకుంటే ఇదర్ గర్ల్ ని చంపేయడము, లేకుంటే ఆమంతట ఆమె సూసైడ్ చేసుకోవడం, చాలా ఇన్సిడెంట్స్ చూశాను. ఎక్కడ మాట్లాడరండి, there will not be any mediation. Only ఏంటంటే ఫస్ట్ మేము చేసుకుంటాం అని అంటే వాళ్ళు ఒప్పుకుంటేనే it is done, otherwise it will not be happen. Life long కూడా మాట్లాడకపోవచ్చు, అది మీరు బాధపడద్దు. తల్లిదండ్రులు మాట్లాడట్లేదు అనేది ఏం లేదు. చూడండి, మనము జంతువుల శాస్త్రంలో కూడా మనం జంతువులను చూస్తాము, వాటికి ఒక్కసారి రెక్కలు వచ్చి ఎగిరిపోయినాయి అంటే వాళ్ళ లైఫ్ ని వాళ్ళు చూసుకుంటాయి. మనం అదే విధంగా మనము కొంత సంతృప్తి చెందాలి. నా పిల్లలు ఎక్కడున్నా బాగున్నారు, బాగుండాలి. నేను కనుక హత్యకు పాల్పడితే నేను నాకు శిక్ష పడుతుంది, నేను జైల్లో మగ్గిపోతాను, అలాంటప్పుడు నేను ఈ సమాజాన్ని చూడలేను, నేను క్రూరమైన మృగంగా మారద్దు అన్న ఒక తలంపును తేవాలి. ఇంకోటి అదే విధంగా 4 సింహాలు మనకుంటే కనపడి సింహము, 3 సింహాలు మనం ఎక్కువ చూస్తాము, కానీ 4వ సింహం ప్రెస్.
అవును.
ఆ ప్రెస్ ఎప్పటికప్పుడు శిక్షలు అంటే మన కోర్టు ద్వారా పడే శిక్షలు ఈ పలానా కేసులో పడుతున్నవి, ఇంత కఠినమైన శిక్షలు ఉన్నవి అన్నది ప్రజలకు ఎప్పటికప్పుడు 1కి 4 సార్లు కనుక తెలియజేస్తే definitely that will be big awareness. మాలాంటి అడ్వకేట్స్ ఒక కమ్యూనిటీ సర్వీస్ లో కానివ్వండి, లేకుంటే స్కూల్స్ కాలేజెస్ లో ఒక 20 ప్రోగ్రామ్స్ 30 ప్రోగ్రామ్స్ మేము ఇస్తున్నాం, కానీ మా సర్వీసెస్ సరిపోదు. ఒక కనపడి నాలుగో సింహంగా ఎదుగుతున్న ఒక ప్రెస్, ఒక మీడియాకు మాత్రమే అంత అంటే ప్రజలని అవేర్నెస్ చేసే గుణాన్ని ఆ మీడియాకు ఉంది కాబట్టి మీడియా వాళ్ళు ఎక్కువ స్థాయిలలో ఇలాంటి శిక్షలని ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యతను అవకాశం అంటే అవసరం చాలా ఉన్నది. దానివల్ల చాలా మార్పులు వస్తాయి. ఎందుకంటే శిక్ష దొరకట్లేదు, నేను ఏ విధంగా విచ్చలవిడిగా బతకచ్చు, పక్కా నామని కొట్టి కూడా నేను జీవించవచ్చు. ఇప్పుడు చూడండి, మా చేతిలో కొంతమంది తెలివైన మహిళలు ఉన్నారు, కానీ వాళ్లకు వెంబడి పడి వాళ్ళని చాలా విధంగా టార్చర్ చేస్తే వాళ్ళు బతకలేని పొజిషన్ లో మా హెల్ప్ తీసుకున్న మేము కూడా అంత ఫుల్ ఫ్లెడ్జ్ గా చేయలేకపోతున్నాం. Why? Because వ్యవస్థలో అలాంటి సంఘటనలు విపరీతంగా, అంటే వాళ్ళు మన ఎంబడి కూడా పడతారేమో, మన పిల్లలు ఎంబడి పడతారేమో, మన జీవితము ఏమైతది అన్న ఆ కాన్సెప్ట్ లో హెల్ప్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అలాంటి అక్కడ హెల్ప్ చేయాలి. ఇలాంటి దురుద్దేశంతోనే ఒకరిని చంపడానికి హెల్ప్ చేయడం అన్నది అది అవివేకమైనది.
Okay.
ఇంకోటి, మారల్ గా హెల్ప్ చేసే దాన్ని కోర్టు ప్రోత్సహిస్తుందండి. Those are doing good to the society, రేపు కోర్టు వాళ్ళని ఆదుకునే పరిస్థితిలో కూడా ఉంటది. మంచితనంతోని నేను హెల్ప్ చేస్తున్నాను, మంచి కోసమే హెల్ప్ చేస్తున్నానన్న ఒక్క చిన్న కాన్సెప్ట్ ని కనుక మనం ప్రదర్శించినట్టయితే కోర్టు will be ఎప్పటికప్పుడు వాళ్ళకు తోడుగా ఉంటది, సమాజం కూడా తోడుగా ఉంటది. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు, కులాంతర వివాహాలు కానీ మతాంతర వివాహాలు జరిగినప్పుడు ఎక్స్పెక్ట్ చేయొద్దండి తల్లిదండ్రులు మన వాళ్ళు అయిపోతారు, మన దగ్గరకు వచ్చేస్తే చూసేస్తారు. అంటిల్ వాళ్ళంతటి వాళ్ళు వచ్చి మనల్ని చూస్తే తప్ప. చాలా మంది కూడా ఏమైంది, వివాహం జరిగిన తర్వాత కూడా బిడ్డని ఏదో ఒక రకంగా ఒక 3-4 ఇయర్స్ వరకు వెయిట్ చేసైనా పిల్లల్ని, ఆడపిల్లల్ని తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు, డైవర్స్ కి అప్లై చేస్తున్నారు. So don't think that it is very easy, it is a very big task for the society. ప్రేమ వివాహాలు అనేది ఈజీగా ఆషామాషిగా కాదు, దానికి చాలా ఎక్సర్సైజ్, చాలా తలంపుతోని పేషెన్సీ వెయిట్ చేయాలి.
Okay. Okay.
Till 10 years no one can be in attachment with parents.
Right.
అది మాత్రం ఈ సమాజం కూడా వెలివేస్తుంది. దాన్ని భరించే శక్తి సామర్థ్యం ఉన్నప్పుడే ముందు అడుగు వేసి వివాహాలు చేసుకోండి, చేసుకోవద్దని చెప్పట్లేదు, కానీ జాగ్రత్తగా ఉండండి.
Right. Okay. Right.
ఎందుకంటే నేను Recent గా అంటే కొంత రీసెంట్ ఆ అబ్బాయి తల మీద సిలిండర్ వేసి పలగొట్టి అతన్ని స్పాట్ లో డెత్ అయిపోయినారండి వివాహం చేసుకున్నందుకు.
Okay.
దగ్గరనే అంటే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గరనే తల దాచుకున్నందుకు ఎవరో ఇంటిమేషన్ ఇస్తే ఇంటిమేషన్ ఇచ్చిన పర్సన్ కూడా is liable for the punishment అండి.
Okay. Right.
అంత కఠినంగా మన దగ్గర శిక్షలు ఉన్నాయి.
Right.
కానీ దీని మీద శిక్షలని పక్కకు పడేసి ఏదో అంటే చట్టాన్ని ఉల్లంఘించడము, చట్టం పైన అసహ్యమైన కామెంట్స్ చేయడము, అలాంటి మూలాన ప్రజలలో ఏమైందనంటే ఈ చట్టాలు వాళ్ళు ఏం చేయలేవు కాబట్టి ఈ బయట నుంచి స్టెప్స్ ఇలా తీసుకోవాలి అంటే
Right. Okay. Subhashini గారు. ఓకే. అవును. రైట్, మీరు అన్నట్టు అది కూడా ఉంది, ఆ భావన కూడా ఉంది. చట్టాల వల్ల ఏమీ కావు, మనం పోలీసులు మేనేజ్ చేసేవచ్చు, లేదంటే మిగతా వాళ్ళని మేనేజ్ చేసేవచ్చు అన్న ఒక భావన కూడా ఎక్కువగా ఉంది. రైట్, ఇలాంటివి జరగకూడదని కోరుకుందాం. డిబేట్ ముగించే ముందు బ్రీఫ్గా ప్రసన్న గారు ఘంటాపథంగా చెప్పగలరా ఇంకా ఇలాంటి ఇన్సిడెంట్లు జరగవు, ఈ తీర్పుతో కొంత మార్పు వస్తుందని?
డెఫినెట్ గా ఈ విషయంలో అయితే నేనైతే 100% నమ్ముతున్నా. ఇవాటి నుంచి ఇది ఒకటి పబ్లిక్ లోకి ఇట్లా జరిగింది అనేది ఈ జడ్జిమెంట్ వెళ్ళాలి.
రైట్.
ఫస్ట్ థింగ్ ఏంటంటే పబ్లిక్ అందరికి కూడా ఈ అవేర్నెస్ రావాలి ఈ జడ్జిమెంట్ వచ్చిందని.
అవును అవును.
మోర్ ఓవర్ క్యాస్ట్ పరంగా ఇంకా ఇంకా ఉన్నది కాబట్టి కొద్దిగా ముందు అంటే ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీన్ని ఒకటి పరిగణనలోకి తీసుకోవాలి.
రైట్.
థర్డ్ పాయింట్ వచ్చి ఏంటంటే దీంట్లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇచ్చారు వీళ్ళకి.
ఓకే. అవును.
యాక్చువల్గా లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా నాకైతే తక్కువనే అనిపిస్తుంది. యాజ్ ఆఫ్ now అయితే వాళ్ళకైతే డెత్ పనిష్మెంట్ సివియారిటీకి ఇవ్వాల్సిందే.
Right.
Why? Because reasons are there. Life imprisonment కి డెత్ ఇమీడియట్లీ ఇవ్వడానికి రీజన్స్ ఏంటంటే వాళ్ళు ఓపెన్ గా ఇక్కడ ఏదో కుట్రతోటి అనడం కాదు, ఓపెన్ గా హాస్పిటల్లో చంపారు అంటే క్లారిటీగా they are mentally prepare, ఎంతకైనా మేము రెడీగా ఉన్నాము అని.
రైట్. రైట్. అవును. రైట్. అవును.
అట్లా చంపిన వాళ్ళకి ఉరి శిక్ష వేయడమే కరెక్ట్, కానీ life imprisonment is not the punishment for నా సైడ్ నుంచి చెప్పడం.
Okay okay okay. Thank you Prasanna గారు, thank you Subhashini గారు. మీరు అన్నట్టుగా కొంచెం ఈ తీర్పు అనేది ఇలాంటి చర్యలకు ఉపక్రమించడానికి సిద్ధమయ్యే వాళ్ళకి ఒక భయం కలిగించేటట్టుగానే ఉండాలనేది మనందరం కూడా కోరుకుందాం. ఈ కులాంతర వివాహాలు ఇష్యూస్ ఇవన్నీ కూడా కొంత తగ్గపోవాలని కోరుకుందాం. ఖచ్చితంగా మీరు ఇందాక అన్నారు మీడియా ద్వారా అవేర్నెస్ అని, 10TV ఆ బాధ్యతగానే ఇంత మారథాన్ డిబేట్ దీని మీద నిర్వహించింది. నల్గొండ కోర్టు ఈరోజు ప్రణయ్ హత్య కేసులో ఇచ్చిన తీర్పు మరి ల్యాండ్ మార్క్ కాబోతుందా భవిష్యత్తులో అనేది let us wait and see. ఇది ఇవాల్టి లంచ్ అవర్ డిబేట్.